హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి నోములు ఎక్కడైతే దొరుకుతాయి, షాపు డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ షాప్లో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి చూడండి. ఇలాంటి పెద్ద పెద్ద గిన్నెలు, ఇవి 770కి నోము దొరికిపోతుంది. 200 రేంజ్ నుంచి ఇక్కడ చూడండి, ఇది 415కి 13 పీసెస్ వచ్చేస్తాయి. జల్లెడ గిన్నెలు, నోముకు సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఈ షాప్లో దొరికిపోతుంది. ఈ షాప్ ఎక్కడో లేదండి, మన Secunderabad జనరల్ బజార్లో ఉంది. మీకు అడ్రస్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ప్లీజ్ చెక్ చేసుకోండి. అయితే ఈ షాప్లో నోముకు సంబంధించిన ప్రతి ఐటెం చూడండి. ఇక్కడ చిన్న చిన్న పీటలు, గంగాళం పెట్టి నోముకుంటారు కదండి, అలా చిన్న పీటలు, ఇత్తడి విగ్రహాలు, చిన్న చిన్నవి, విఠలేశ్వర స్వామి ఈసారి నోముకుంటున్నారు కదండి, అలాంటి విఠలేశ్వర స్వామి విగ్రహాలు, ప్లాస్టిక్వి కుంకుమ భరణీలు, ఇలాంటి మరెన్నో ఐటమ్స్ ఈ షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవి గురువింద గింజలండి. లాస్ట్ ఇయర్ కూడా ఇవి ఎక్కడ దొరికాయని మెసేజ్ చేశారు. ఈ షాప్లో ప్రతి ఒక్క ఐటెం కూడా మనకి దొరికిపోతుంది. ఇవి ఇత్తడివి కుంకుమ భరణీలు అండి, సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి ఇక్కడ చూడండి, పోక గణపతులండి. మాకు లాస్ట్ ఇయర్ మెసేజ్ చేశారు, పోక గణపతులు ఎక్కడ దొరుకుతాయని సరిత గారు మెసేజ్ చేశారు. ఇవి Secunderabad జనరల్ బజార్లో ఉంది. శ్రీనివాస పద్మావతి స్టీల్ షాపులో ఈ ఐటమ్స్ అన్నీ దొరికిపోతాయి. మీరు ఏదైనా ఒక ఐటెం పేరు చెప్తే దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరికిపోతాయి. ఇక్కడ వెన్న ముద్దలు, వెండి గిన్నెలు నోము నోముకుంటారు కదండి, ఇది అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. ఇక్కడ ఏనుగులు చూడండి, ఐరావతం నోము నోముకుంటారు కదండి, దానికి సంబంధించినవి ఇక్కడ ఐరావతాలు కూడా ఉన్నాయి. మరెన్నో ఐటమ్స్ ఇలాంటివన్నీ. ఇది కృష్ణుడికి సంబంధించిన నోముకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటము నోము పేరు చెప్తే దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా సెట్ చేసి ఇస్తారు. ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుందండి. ఈ ఐటమ్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సత్యనారాయణ స్వామి పీట కూడా ఇక్కడ దొరికిపోతుంది. చెక్కది హ్యాండ్మేడ్తో తయారు చేశారు, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, తులసి కోటలు కూడా చాలా బాగుంది. ఇది కూడా హ్యాండ్మేడ్ అండి, చాలా బాగా రెడీ చేశారు. అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి చూడండి, పసుపు కుంకుమ డబ్బాలు తమలపాకుపై ఉంటున్నాయి కదండి, అలాంటివి కూడా ఇక్కడ దొరికిపోతాయి. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా, రాగి, ఇత్తడి, స్టీల్, ప్లాస్టిక్ ప్రతి ఒక్క ఐటెం ఈ షాప్లో చాలా బాగా దొరుకుతున్నాయి. క్వాలిటీ వైజ్గా కూడా ఎటువంటి కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదండి. ఈ షాప్లో ప్రతి ఒక్క ఐటెం మంచి రీజనబుల్ ప్రైస్లో దొరికిపోతున్నాయి. రోలు, రోకలి, కోల, చిన్న చిన్న మినియేచర్ ఐటమ్స్, స్టీల్, ప్లాస్టిక్ డబ్బాలు బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బాగా, ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఇత్తడి ప్లేట్లు కానీ, స్టీల్ ప్లేట్లు కానీ, పాదాలు చూడండి, చిన్న చిన్నవి రోలు, రోకలి మరియు హోమంకి సంబంధించిన ఐటమ్స్, హోమగుండం చూడండి ఎంత బాగుందో. ప్రతి ఐటెం కూడా అసలు ఏ ఐటెం చెప్పాలనే అర్థం కావట్లేదు, అంత బాగుంది. కోలలు కూడా ఉన్నాయి.
ఇంకా స్టీల్ ఐటమ్స్ మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదండి. ఇవి నూనె పావులు. ఇలా మరెన్నో ఐటమ్స్ కూడా ఈ షాప్లో ఉన్నాయి. ఇది మాత్రం ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నోముల వీడియోని చేయమని కామెంట్ చేశారు కాబట్టి మా వ్యూవర్స్ కోసం ఈ వీడియోని తీయబడింది. అయితే చాలామందికి కూడా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. అక్కడక్కడ దొరికే ఐటమ్స్ అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి, వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుందని ఈ వీడియో తీయడం జరిగింది. ఈ ఇత్తడివి కుంకుమ బర్నీలు మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి. కొన్ని కుంకుమ బర్నీలు తీస్తే చేతులకి తాకి కోసుకుంటుంటాయి, అలా అయితే లేదండి, సాఫ్ట్గా ఉన్నాయి కుంకుమ బర్నీలు, చాలా బాగున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉన్నాయి. ప్లాస్టిక్లో కూడా బుట్టలు మరియు ప్లాస్టిక్ ట్రేస్, వెంకటేశ్వర స్వామి పుస్తకాలు, అలా మరెన్నో ఐటమ్స్ కూడా చూడండి. చిట్టి గాజులు, ఇలా చెప్పలేనన్ని ఐటమ్స్ కూడా ఎన్నో ఉన్నాయండి ఈ షాప్లో. మీకు ఏ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఈ యొక్క షాప్ విజిట్ చేయండి చాలు, అన్ని ఐటమ్స్ ఈ షాప్లో దొరికిపోతాయి. ఇంకా అలాంటి షాపులు వరుసగా కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి చూడండి. కాకపోతే నోములకు సంబంధించినవి మాత్రం ఈ షాప్లోనే దొరికిపోతాయి. కొన్ని స్టీల్ షాప్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అన్ని ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే నోముకు సంబంధించిన ఐటమ్స్ మాత్రం ఈ ఒక్క షాప్లోనే చాలా ఉన్నాయి. మాణిక్యాలు ఇలాంటి ఎన్నని చెప్పాలండి, అన్ని ఐటమ్స్ ఇందులోనే దొరికిపోతాయి, ఈ షాప్లోనే దొరికిపోతాయి. మంచి క్వాలిటీ కావాలంటే ఈ షాప్ని విజిట్ చేయండి. మన Secunderabad జనరల్ బజార్లో శ్రీనివాస పద్మావతి స్టీల్ షాప్ని విజిట్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, bye bye.